Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, తెలంగాణ ఎమ్మెల్సీలు మధుసూదనాచారి, తక్కెళ్లపల్లి రవీంద్రరావులు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మల్లారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాను కోరిన కోరికలు తీర్చిన ఆ వెంకటేశ్వరునికి నడక మార్గం గుండా తిరుమలకు చేరుకుని మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు. ఏపీలో చంద్రబాబు సువర్ణ పాలన ప్రారంభమైందన్నారు. 74 ఏళ్ల వయసులో చంద్రబాబు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ సహాయక చర్యలు పరిశీలిస్తున్నారని తెలిపిన ఆయన వరద నీటిలోనే 30 కిలోమీటర్లు పర్యటించి ప్రజలను కాపాడిన ఘనత చంద్రబాబుదేనని స్పష్టం చేశారు. ఆయనకు ఉన్న అనుభవంతో పెద్ద ఎత్తున వచ్చిన వరద విపత్తు నుంచి ప్రజలను ఆదుకున్నారని తెలిపారు. వర్షాలు తక్కువ కావాలని, తెలంగాణ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థించాలని తెలిపారు. రైతులు ఆత్మహత్య చేసుకోకూడదని కోరుకున్నట్లు తెలిపారు. తాను ఏ పార్టీలోకి వెళ్లడం లేదని స్పష్టం చేసిన ఆయన అవసరం వస్తే చెప్తానన్నారు.
నా బర్త్డే సందర్భంగా స్వామివారిని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా, చాలా సంతోషం. ఎందుకంటే భగవంతుడు నాకు ఏది మొక్కినా అన్ని కూడా పర్ఫెక్ట్ గా మంచిగా మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, పర్ఫెక్ట్ గా ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా ప్రసాదించిండు ఆ భగవంతుడు. ప్రతి వైకుంఠ ఏకాదశికి కూడా వస్తా. ఇప్పుడు కూడా మంచి యూనివర్సిటీ ఇచ్చిండు కాబట్టి నేను నడుచుకుంటూ ఎక్కినా, గుండు కొట్టించుకున్నా, భగవంతుని మొక్కు చెల్లించుకున్నా. ఏది ఏమైనా ఆంధ్రలో కూడా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా విజయవాడ అంతా అతలం కుతలం అయినా కానీ 74 ఏళ్ల సంవత్సరంలో వయసులో కూడా పెద్ద ఎత్తున అక్కడనే ఉండి ఎంత ప్రమాదం ఉన్నా, ప్రజలకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన నీళ్ళలోనే వాటర్లోనే 22-30 కిలోమీటర్లు తిరిగి ప్రజలను కాపాడిన ఘనత ఆయన ఎక్స్పీరియన్స్ తోటి అదంతా కూడా గొప్ప ఎత్తున కాపాడి చంద్రబాబు నాయుడు. ఆయనకు కూడా ధన్యవాదాలు. వర్షాలు కూడా తక్కువ కావాలి, మా తెలంగాణలో కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడి చాలా ఇబ్బందికరమైనాయి. రైతులు కూడా ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. తెలంగాణలో అందరూ కూడా మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంచి అభివృద్ధి చేసిండ్రు తెలంగాణను. ఇక ముందు కూడా తప్పకుండా వాళ్ళు చేస్తారని కూడా మనం చేస్తాం.